Welcome to D6TV. దేవరకొండ నియోజకవర్గం కొండమల్లేపల్లి మండలంలో రైతులకు యూరియా కష్టాలు. ప్రభుత్వం సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. శుక్రవారం ఉదయం యూరియా కోసం కొండమల్లేపల్లిలో రహదారిపై రైతులు ధర్నా చేశారు. కొండమల్లేపల్లి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు దస్రు నాయక్ ప్రైవేట్లో అక్రమంగా యూరియా అధిక ధరలకు అమ్ముతున్నారు. సొసైటీలకు మాత్రం యూరియా సరఫరా చేయడం లేదని ఇదిగో యూరియా అదిగో యూరియా అంటూ కాలయాపన చేస్తున్నారు. దస్రు నాయక్ మండిపడ్డారు.
రైతులకు యూరియా అందుబాటులో ఉన్నది అని చెప్తున్నారు. ప్రతిరోజు తప్పకుండా ఒక లోడ్ పంపిస్తా అంటున్నారు. కానీ నిన్న వచ్చింది లోడ్, ఈ రోజు మా లోడ్ ఎక్కడ పోయింది? ఎవరు నిర్లక్ష్యం? అది కావాల్సిందే కదా మాకు. మీ రాష్ట్రంలో మంత్రులేమో మాకు యూరియా కొరత ఏం లేదు, బాగుందంటారు.
రాష్ట్రంలో మొత్తం 2,50,000 యూరియా కావాల్సిన అయితే 50 లక్షలే ఉన్నాయి. 50,000 ఉంది.
మాకు ముందు చూపుతోటి ఉండాలి, ప్రభుత్వం కూడా ముందు చూపు పనిచేయాలి. ఒక 2,50,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే 50,000 యూరియా కూడా అందుబాటులో లేదు. రైతులు సీజన్ ఇప్పుడు పాపం వాళ్ళు పత్తి వేసుకున్నారు, వరేసుకున్నారు, సీజన్ దాటిపోద్ది. అప్పుడు ఏం చేస్తాం? నిన్న వస్తేనేమో నిన్న అందరికి ఇస్తామన్నారు వాళ్ళు. సరే, కలెక్టర్ మేడం ఏమంటుంది, రోజు లోడ్ పంపిస్తున్నాడు. ఈ రోజు మాకు రావాల్సిన లోడ్ ఎక్కడ పోయింది? ఆ యోగా గారు అడగండి, ఇప్పుడు చెప్పండి అయిపోతుంది. మాట లేరు అసలు, స్విచ్ ఆఫ్.
ఫోన్ చేస్తే సార్ తిరగటం పోవటం, తిరగటం పోవటం.
రోజు లోడ్ వస్తుంది కానీ
కనీసం ఫోన్ లిఫ్ట్ చేసి ఇవాళ యూరియా వస్తలేదు అన్న ఇబ్బంది కూడా లేదు.
యోగా గారు నిర్లక్ష్యం అనేది. Urea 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 urea.
phone చేస్తారు, ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు.
అగ్రికల్చర్ అధికారులు ఇండియన్ పెడితే అంత ఇబ్బంది ఉండకపో, వాళ్ళ నిర్లక్ష్యం ఇది.
3 రోజులు యూరియా వస్తుంది.
మీరు అడగండి,
అందరు రమ్మను.
రైతులంతా చచ్చిపోతుంటే యూరియా ఎందుకు ఎక్కడ పోయింది మా యూరియా?
రమ్మను. 3 రోజులు రావటం పోవడం, రావడం పోవడం.
మన రైతులందరూ రోడ్ల మీద పడ్డారు సార్ యూరియా లేక. ఇది మీ నిర్లక్ష్యమా? ఎవరి నిర్లక్ష్యం ఇది? హలో, ఈ రోజు రాలేదు సార్, ఈ రోజు రాలేదు. మేము రోడ్లంతా రోడ్డు ఈ రోజు మాకు లోడ్ ఎక్కిస్తేనే మేము లేస్తాం, లేకపోతే జైలు కన్నా పోతాం, చెప్పకూడదు తింటాం పోయి. ఈ రోజు మాకు లోడ్ అందియాలి అంతే. ఈ రోజు నిన్న రావాల్సిన లోడ్ వచ్చింది. కలెక్టర్ గారు ఏమంటారు, రోజు రోజు మీకు లోడ్ వస్తుంది కలెక్టర్ గారు చెప్తున్నారు. మరి మాకు ఈ రోజు మా రైతులకు రావాల్సిన లోడ్ ఎక్కడ పోయింది? వాళ్ళ సీజన్లో పత్తి వేసుకొని కూలీలు పెట్టుకొని వర్షాన్ని నమ్ముకున్న పత్తున్న రైతులు ఇక్కడ ఏమన్నా బాగా కాలువ కింద రైతులు వీళ్ళేమన్నా మెట్ట ప్రాంతాల రైతులు, మెట్ట ప్రాంతాల రైతులు ఎన్నో బాధలు పడి ఎన్నో కష్టాలు పడి అప్పుల పాలై వాళ్ళు రైతులు పంట వేసుకుంటే సీజన్లో సీజన్లో చాలా ఇబ్బంది. ఏవారు ఒక లోడ్ పంపేటట్టు ఏర్పాటు చేయండి ప్లీజ్, దయచేసి. మా రైతుల ముందర పోలీసులు ఉన్నారు, మేమున్నాం, తిరుపతి రెడ్డి గారు. ఇప్పుడు అందరి ముందు ఒక లోడ్ పంపిస్తే ఇక్కడ నుంచి లేస్తాం, లేకపోతే మా మీద ఎన్ని కేసులు పోతే పోతాం రైతు కోసం. చెప్పండి. ఇక్కడే తిరుపతి రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఏడైతే కూర్చున్నాం అక్కడే టోకెన్ ఇవ్వమనండి, మేము తీసుకుంటాం. ఏం కాదు, సరిపోతారు. మీరు టోకెన్ ఇవ్వమనండి సరిపోతుంది. ఇక్కడే వచ్చి టోకెన్ ఇవ్వమనండి, ఇక్కడ నుంచి అమాంతం లేస్తాం మేము. మేము రైతుల కోసం మా ప్రాణాలే ఇస్తామని మేము లేచేది ఇక్కడ నుంచి. అరే లేదు సార్, కలెక్టర్ మేడం ఏమంటుంది, మేడం ఏమంటున్నారు, డైలీ ఒక లోడ్ పంపిస్తున్నామని చెప్తున్నారు. మరి ఎక్కడ పోతుంది లేవు మీరు తినేస్తురా? ఎవరు తింటారు ఇక్కడ?
ప్రైవేట్ గా అమ్ముకుంటారా మీరు?
మీరు తిరుపతి రెడ్డి గారు, మరి ప్రైవేట్ షాపులలో యూరియా ఉంటుంది, మీ దగ్గర ఎందుకు ఉండదు? ఎక్కడ పోతుంది యూరియా అంతా? బ్లాక్ లో ఏమైనా బ్లాక్ మార్కెట్ చేస్తారా? దయచేసి ప్లీజ్, మీ మీద మాకు చాలా గౌరవం ఉంది ఏవో గారు, మా రైతుల కంటే ఎక్కువ కాదు కాబట్టి దయచేసి రండి, వచ్చి కొంచెం మాకు సాల్వ్ చేయండి. టోకెన్ ఇప్పించండి, తిరుపతి రెడ్డి గారికి ఇప్పించండి, తిరుపతి రెడ్డి గారిని ఇప్పించండి, అయిపోతుంది సీన్ ఆపే. తిరుపతి రెడ్డి గారు ఇప్పుడు ఇక్కడ వారం రోజులు
వారం రోజులు ఆడలే, ఇప్పుడు వచ్చింది మళ్ళీ ఇదే అవుతుంది. ఆడ ఇంటి పని లేదు, ఇక్కడ పని లేదు. రోడ్డు తిడుతున్నారు సార్ మమ్మల్ని.
అదే సార్, ఇప్పుడు ఆయన టోకెన్ ఇవ్వమని వీళ్ళు సార్, వీళ్ళు ప్రభుత్వం మీద నెడుతున్నారు కానీ వీళ్ళు ఇండెంట్ పెడితే లోడ్ వచ్చేది సార్.
ఆడళ్ళు వచ్చి ఏం చేస్తారు? పొద్దు ఆడళ్ళు వారం నుంచి తిరుగుతున్నాం సార్.
వీళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ ఇండెంట్ పెడితే వచ్చే లోన్ వీళ్ళు ఇండెంట్ పెట్టకపోవడం వల్ల ఇట్లా చేసేసారు వీళ్ళు.
చెప్పాలా? నాటేసి నెల 15 రోజులు అవుతుంది. నెల 20 రోజులు ముందనే వేయాలి.
అదే సార్, ఇప్పుడు ఆయన సార్ రిక్వెస్ట్ ఏంటంటే
మంచి వారం నుంచి సార్ నేను వచ్చేది. ఎన్నిసార్లు రావాలి? ఎంత
ఏవో గారు
20 నెల 15 రోజులు అయింది. యూరియా దొరకక ఇవాళ వారం నుంచి తిరుగుతున్నా.
ఇవ్వాలి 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 ఇవ్వాలి, రావాలి రావాలి, ప్రభుత్వం రావాలి, రావాలి రావాలి.
రైతులందరూ కూడా ఇప్పుడు మీరు టోకెన్ అందిస్తే ఇక్కడ నుంచి లేపుతాం సార్, లేకపోతే లేము. వారం రోజులు ఆమె నడుస్తుంది, వారం నుంచి. ఏవో గారు ఒక ఆమెతో మాట్లాడు నువ్వు, అమ్మాయి నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
రైతుల కోసం జైలు పోవడానికైనా సిద్ధం సార్, కానీ వాళ్ళ ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు వీళ్ళు.
సార్ టోకెన్ ఏమన్నా ప్లీజ్ లేస్తాను సార్, ప్లీజ్ టోకెన్ ఏమన్నా అన్నా టోకెన్ ఏమన్నా. మార్నింగ్ మీకు అడిగినప్పుడు ఇచ్చేస్తే ఇక్కడ రాకపోదు కదా మేము, చెప్పండి.
లేదని కూడా అనాలి.
ఉదయం లేని ఇప్పుడు ఎటు వచ్చింది? తిరుపతి రెడ్డి గారు ఉదయం నుంచి యూరియా లేదు, ఇప్పుడు ఎట్లా వస్తుంది యూరియా?
ఇప్పుడు నిజంగా తిప్పి అమ్మేస్తుర్రు వీళ్ళు.
టోకెన్ ఇప్పినాను, టోకెన్ ఇప్పి ఏమైంది? టోకెన్ ఇప్పి
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తున్నారు మీరు.
సార్.
యూరియా ఉందా లేదంటే రాకుండా ఉంటారా సార్? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు.
మీ రాజ్యం, ఇదే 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 మీ రాజ్యం.
చిన్న పక్క జరుగు.
మార్కెట్ వేస్తేనే ఆ బియ్యం వస్తేనే మనం తిని బతుకుతాం, ఓకేనా? అలా నిన్న వస్తేనే నిన్న రమ్మన్నారు వాళ్ళకు. 3 గంటలకు వచ్చి పండుకున్నారు వాళ్ళకు. వాళ్ళు రావద్దన్నా రాకపోదురు. 3 గంటలకు వచ్చి పండుకున్నారు సార్. రాత్రి 3 గంటలకు వచ్చారు.
ప్రైవేట్ లో దొరుకుతుంది, మన గవర్నమెంట్ దాంట్లో ఎందుకు దొరకదు సార్?
ఎక్కడ పోతుందా యూరియా?
ఎక్కడ పోతున్నారు? ఎవరు తింటారు?
పొద్దున్న ఇంటికి
ఎవరు తింటారు? ప్రభుత్వం తింటుందా? లోపల దొంగలు తింటారా? ఎవరు తింటారు? మాకు కావాలి.
కలెక్టర్ గారు చెప్పినా కూడా ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇండెంట్ పెడితే అయిపోయింది సార్. ఇండెంట్ పెట్టకపోవడం వల్ల వీళ్ళు మళ్ళీ వీళ్ళు రావద్దంటే బాగుండు. వీళ్ళకంటే "ఏ, రేపు రెండు జల్దీ రండి" అంటే 3 గంటలకు వచ్చి పండుకున్నారు. 3 గంటలకు వచ్చి పండుకుంటారు. పండుకున్న వాళ్ళకి ఇవ్వాలి కదా సార్ వీళ్ళు. ఏమి ఇవ్వలేదు సార్. టోకెన్ ఇప్పించండి సార్, టోకెన్ ఇప్పించండి. పైన ఎస్ఐ గారు టోకెన్ ఇప్పించారు.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.